ఇప్పుడు మనం చూస్తున్నాం మన పులుసు వెంకట్ గౌడ్ కుండలో నాటుకోడి చికెన్. చాలా అద్భుతమైన రుచి. కుండలో నాటుకోడి చికెన్. ఈ ప్రకృతి అందాలు చాలా అందమైనవి. మనం చూస్తున్నాం మల్లేష్ తాళ్ళకు రెడీ అవుతుంది. మల్లేష్ తాడి చెట్లకి వెళ్ళి ఇంకా చికెన్ నాటుకోడి కుండలో ఉడికే వరకు కళ్ళు తీసుకొస్తానని పోతుండు. మల్లేష్ కళ్ళు తెచ్చాక కుండలో చికెన్, నాటుకోడి కూర, మహా మజా. వరెవా! ఈ ప్రకృతిలో మనకు కావాల్సింది ఇంకేముంటుంది? వెంకట్ చేతి వంట తిన్నంత చాలు. ఇలాంటి వాతావరణంలో ఇలాంటిది మనం ఎక్కడ చూసున్నాం? డబ్బు కోసం నానా తాపత్రపడుతుంటారు.
ఐదు గంటలు.